దేవుని బిడ్డలారా, మరి సామెతలు 28వ అధ్యాయం 13వ వచనంలో మరి చక్కని మాట ఉంటుంది. ఏముంటుందంటే, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, మరి చాలామంది అతిక్రమములు దాచిపెట్టుకుంటారు. అలాంటి వారు వర్ధిల్లరు అని అంటున్నారు. మనం వర్ధిల్లాలంటే మరి అతిక్రమములను దాచిపెట్టుకోవద్దు. నటన జీవితం ఉంటే ఇడిసబెట్టాల. నటన జీవితాన్ని త్రోసివేయాల, పక్కకు నెట్టివేయాల. ఇక ముందు ఇప్పటి వరకు నేను ఎట్లున్నానో ప్రభా, ఇక ముందు అయినా నేను ఇప్పటి నుంచి అయినా క్షేమం మరి చాలా బుద్ధిగా ఉంటాను, నటన జీవితం విడిచిపెడతాను, యథార్థంగా నీతిగా ఉంటానని మనం ప్రతి ఒక్కరం కూడా అలాంటిగా ఒప్పుకొని ఇడిసబెట్టాల. దేవునికి తెలియంది ఏమున్నది బిడ్డలారా? దేవుని బిడ్డలారా, దేవునికి తెలియంది ఏమీ లేదు. దేవుడు చూసేది ఏంటంటే నీ యథార్థతను, నీ భక్తిని, నీ మంచి మనసును దేవుడు చూస్తాడు. ఎలాంటి మనసు ఉన్నది, ఎలాంటి ఉద్దేశం ఉన్నది, హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు మన దేవుడు. అలాంటి దేవునికి మనం ఏదైనా మరి మనుషుల ముంగట నటించినట్టు మనం నటిస్తా అంటే దేవుడు ఊరుకుంటాడా? అక్రమం చేయవారలా నా యొద్ద నుండి వెళ్ళిపోండి అంటాడు ఒకనాడు టైం వచ్చినప్పుడు. ఆ టైం వచ్చినప్పుడు మరి నరకానికి పంపిస్తాడు. ఎన్నొద్దులు మన నటన, ఆ నటనను దూరం చేయాలా? ఆ ఉద్దేశములు మరి ఈడ మనుషుల ముంగట నటించినట్టు దేవుని ముంగట నటిస్తే నడుతుందా? దేవుడు యథార్థవంతుడు, హృదయాలను పరిశీలన చేసే దేవుడు కాబట్టి మరి ఆయనకు భయపడవా? ఎన్నొద్దులు నటన జీవితం. ఆ నటన జీవితాన్ని విడిచిపెట్టి చక్కగా నడుద్దాం.